మాట్లాడుతున్న మాట తీరును బట్టి మనము ఎప్పుడైతే వాళ్ళ ఆలోచన విధానాన్ని పసిగట్టగలుగుతామో, వారికి సంబంధించినటువంటి చక్కటి ఉదాహరణతో కూడినటువంటి మాటలు, ఎక్స్ప్లెనేషన్ అనేది మనం ఇవ్వగలుగుతాం. నువ్వు గలిబిలిగా మాట్లాడి వాళ్ళు గలిబిలిగా మాట్లాడారు అనుకోండి, ఆ గలిబిలిలో ఎవరేం మాట్లాడుతున్నారో తెలియక సమస్యలు ఏర్పడతాయి. అందుకు యేసుప్రభు వారి యొక్క బోధనా తీరు అనేది అద్భుతంగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో సేవ చేస్తున్నాడో, ఎవరికి చేస్తున్నాడో, ఈ ప్రజలు ఎలాంటి మనస్తత్వంతో ఉంటారో, ఎవరెవరు ఏ ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళై ఉంటారో, వాళ్ళ పట్ల సేవకుడిగా తను ఎలా స్పందిస్తాడో కింద భాగాల్లో అధ్యాయ భాగం అంతా ఆయన చెప్పుకుంటా వస్తాడు. నేను వీళ్ళకేనైనా పరిచర్య చేయడానికి వచ్చాను అనే మాట అక్కడ ఆయన తీసుకుంటాడు. ఇందులో మనము బాగా మూడు విషయాలను ఒకటి గుర్తుపెట్టుకుందాం. ఏంటంటే మూడో వచనం నుంచి ఆయన చెప్పడం ప్రారంభిస్తాడు. అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. ఆ ఆ ఆ ఆ ఆ ఎస్ దేవునికి స్తోత్రం. మొదటి భాగం చూస్తా ఉన్నాం. మూడు భాగాలుగా చెప్తా రాశాడు ఇక్కడ దేవుడు. మొదటి భాగము ఇక్కడ 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. దాని పట్ల దాని కాపరి ఎలా ఉంటాడు అని చెప్తున్నాడు. 100 గొర్రెలు కాపరివే, తప్పిపోయింది కాపరిదే, అంతే కదా. 100 గొర్రెలు కాపరివే, తప్పిపోయినది కూడా కాపరిదే. కాపరి యొక్క మనస్తత్వం చూడండి ఎలా ఉందో. ఇక్కడ దేవుని మనస్తత్వం, ప్రభు మనస్తత్వం ఆయన వ్యక్తపరుస్తున్నాడు. నేను ఎలాంటి మనస్తత్వంతో ఉంటానో అనేది ఆయన చెప్పదలిచినాడు. 99 గొర్రెలు సేఫ్గా ఉన్నాయి, కానీ ఒక్క గొర్రె తప్పిపోయింది. తప్పిపోయిన గొర్రె అడవిలో తప్పిపోయింది, కొండలో తప్పిపోయింది. ఇప్పుడు ఈ కాపరి ఏం చేస్తాడట? 99 విడిచిపెడతాడు. విడిచిపెడతాడంటే సంబంధం లేదని కాదు. ఒక చోట వాటికి షెల్టర్ ఉంది, వాటికి భయం లేదు. దేనికోసం ఆయన ఆలోచిస్తున్నాడు అంటే తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. ఇప్పుడు దేనికోసం ఆలోచన చేస్తున్నాడంటే 99ంటికి భద్రత ఉంది, దీనికి ఇబ్బంది ఏమి లేదు, కాసేపు నేను ఇక్కడ లేకపోయినా పర్వాలేదు, ఇప్పుడు నేను నా మనసు ఎక్కడ తిప్పాలంటే తప్పిపోయిన దాని మీదకి తిప్పాలా.
తప్పిపోయిన గొర్రె మీదకి తిప్పాలా. దాన్ని వెతకడానికి వెళ్ళాడు. వెతికినప్పుడు భుజాల మీదకి ఎత్తుకున్నాడు. ఆ సంతోషాన్ని వెతికింది ఒక్కడే, భుజానికి వేసుకుంది ఒక్కడే, ఇంటికి తీసుకుని వచ్చి మందలో కలిపింది ఒక్కడే. కానీ సంతోషాన్ని అందరికీ పంచినాడు. సంతోషాన్ని అందరికి పంచినాడు, తన స్నేహితులకు అందరికీ. ఏంటి ఇక్కడ పాఠం మనకు సేవకులకు అంటే, ఒక సేవకుడు ఎలా ఉంటాడు, ఎలా ఉండాలి అనేది ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ తప్పిపోయింది తన మందలోనిదే, తన మందలోనిదే. ఏం రాజు, టీ తావాలా? తాగు. ఓకే. తన మందలో నుంచి, తన 100 గొర్రెలలో నుంచి ఒక గొర్రె తప్పిపోయింది. దాన్ని వెతకడానికి వెళ్ళినాడు. కాపరిగా నువ్వు నేను మన సంఘంలో నుంచి మనం సంపాదించుకున్నటువంటి ఆత్మ ఒకటి దూరం అయితే అనివార్య కారణాలు ఏమైనా కావచ్చు, అది తప్పిపోయింది. ఆడ పచ్చగుందనో, ఆ బీట భూమి బాగా కనపడో, దాని కంటికి ఆకర్షణీయంగా కనపడుతుంది. కనపడితే తప్పిపోయేది, లేకపోతే గొర్రె వెనకంబడి గొర్రె పోతుంది. గొర్రె స్వభావం ఏంటంటే గొర్రె వెనకంబడి గొర్రె పోతానే ఉంటుంది. తప్పిపోయిందంటే ఏదో చూసిందనమాట. చూసి ఇదొక్కటి అట్లా తప్పించుకొని పోయింది. దాని కన్నులకు భ్రమింపజేసేది ఏదో కనపడింది. సంఘములో వెంబడించే గొర్రెలకు ఇలాంటివి కొన్ని వాళ్ళకు బయట ఏమైనా చూసినప్పుడు, ఇతర పరిచర్యలలో ఏమైనా చూసినప్పుడు, మా సేవకు దగ్గర ఇది లేదే, ఇది వాళ్ళ కాడ బాగుంది అని మెల్లిగా జంప్ అయిదాం అనుకుంటారు. వాళ్ళకు తెలియదు మూలం. అది ఆకర్షణీయంగా ఉన్నప్పుడు వాళ్ళకు అలాగే అనిపిస్తుంది. కానీ కష్టం ఎవరిది? నా పోషణ ఎక్కడి నుంచి వచ్చింది, నా స్థితి ఏ విధంగా నేను ఈరోజు ఇలా ఉన్నాను అనేది వాళ్ళు అప్పుడు ఆలోచించలేరు. అందుకు వాళ్ళ దృష్టి మరలినప్పుడు తప్పిపోతారు. తప్పిపోయినప్పుడు మనం మిగిలిన 99 ఉండాలి, పోతే పోని కానీ పనికి మళ్ళీ అని అనుకుంటే మనం సంతోషించలేం. మనం చేయాల్సిన పని సేవకులంగా ఏంటంటే, తప్పిపోయిన ఆ ఒక్కటి కూడా నాదే, నా కష్టమేది, నా కష్టాన్ని నేను పోగొట్టుకోను. దానికోసం అదన కష్టం ఇప్పుడు ఇంకా మళ్ళా కొండకు పోవాలి, కష్టం ఉంది పోతా. ఇక్కడ ఇంకా గమ్మత్తు అనేటువంటి విషయం బాగా మీరు గుర్తుపెట్టుకోండి. కొంచెం చాలా ఇంపార్టెంట్ ఇవే అనమాట. ఇప్పుడు మనం డిస్టర్బ్ అయినామంటే ఇంక అంత గందరగోళం అవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉందాం. యేసు ప్రభు చెప్పినటువంటి మంచి సూత్రం ఇది సేవలో మనకందరికీ కూడా, అందరికీ, నేనేం మీకోసమని కాదు, అందరికీ ఇది, నాకు నీకు అందరికీ అవసరం. మనం స్నేహితులం, ఆత్మీయులం, సహోదరులం అంతే. ఒకరికొకరు పురికొల్పు. దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని బట్టి మిమ్మల్ని ఆహ్వానించి మీతో షేర్ చేసుకునే దానికి ఒక అవకాశం. నా స్నేహితులతో సంతోషించిన అంటున్నారు కదా, అట్లాంటిదే నాది కూడా. స్నేహితులతో సంతోషించడం, దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి నాకు భారమైన, నాకు కష్టమైన, నా బాధ, నా పెయిన్ నాకుంది, కానీ నా స్నేహితులతో దేవుడు నాకు ఇచ్చిన దాన్ని పంచుకొని ఆనందించాలనేది నా బాధ.
ఇప్పుడు ఆడ ఇంకా కొంచెం బాగా డెప్త్గా మనం ఆలోచన చేస్తే ఆయన మన మైండ్ సెట్, మన ఆలోచన విధానం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, తప్పిపోయిన గొర్రె నీదే, తప్పిపోయిన సొమ్ము నీదే, దాని మీద మరలా నీకు ఏకాగ్రత పెరగాల. ఎందుకు అని అంటే ఇక్కడ ఇంకా కొంచెం మంచిగా చెప్పినటువంటి మాట, అది తప్పి తిరుగుతూ ఉంది. తిరిగే దాని దగ్గరికి మనం ఏం చేయాలంటే పోతే పోనీ అని ఊరుకుండకూడదట, దాని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అని అంటే, కొంతమంది మనం ఏమనుకుంటామంటే అని కర్త కరజిములు పట్టినప్పుడు వచ్చాలి అంటాం చూడు మామూలుగా. ఇట్లా అందరి విషయంలో ఇది కుదరదు. నేను చెప్తాను, అది కూడా చెప్తాను, అది కూడా ఎవరి విషయంలో ఉండాలో కూడా దేవుడు చెప్పినట్టు చెప్తాను అది కూడా. కానీ కొంతమంది విషయంలో ఇలాంటి గొర్రెలు ఉన్నప్పుడు ఏం చేయాలి మనం అంటే, ఈ గొర్రె, ఇది ఏంటి గొర్రె, గొర్రె దీనికి చూపు ఉంది, దీనికి చూపు ఉంది, నోరు లేదు. గొర్రెకేముంది? చూపు ఉంది. అందుకే అది చూస్తా పోయింది. పచ్చిక ఎక్కడుంటే అక్కడికి మీద మేసుకుంటా పోయింది, నేల చూపు చూసుకుంటా పోయింది. అది మందంతా ఇట్లా పోతా ఉంటే ఇది ఒక్కటి తప్పించుకొని ఇట్లా పోయింది. కానీ దానికి నోరు లేదు. ఊరికి బ్యా అనేది కానీ నోరు లేదు. ఇప్పుడు నోరు లేని దాని దగ్గరికి నోరున్నటువంటి కాపరే వెళ్ళాలి. కాపరి దాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి. నిజమా కాదు? ఎందుకంటే తప్పిపోయింది నీ గొర్రె కదా, అందుకు నీ పిలుపుకి అది లోపడుతుంది, అంటే గ్రహిస్తుంది. ఏదో ఆకలితో అది ఆ మచ్చిగా పచ్చిగా కనపడి ఆశించి వెళ్ళిండవచ్చు. అయితే నువ్వు వదిలిపెడితే ఏమవుతుందంటే అది నక్కల పాలు అవుతుంది, తోడేళ్ల పాలు అవుతుంది. చాలామంది సంఘంలో వస్తూ వస్తూ మానుకొని ఏదో అనివార్య కారణాలను బట్టి ఒక వారము, 2 వారాలు, నెల, 2 నెలలు రాకపోతారు. ఆ తర్వాత వాళ్ళు రావాలంటే మొహం ఎక్కడగా ఉంటుంది అంటారు. అన్నగారికి నేనేం చెప్పుకోవాలనో, ఆ రోజు నేను పోలేకపోతే, మంచి ప్రోగ్రాంలో నేను ఉండలేకపోయినా దానికి ఏమైనా బాధపడతాడేమో, నేను చెప్పుకోవాలి బాని వాయిదాల మీద వాయిదా వేసుకుంటా సంఘానికి రాకుండా పూర్తిగా నిలిచిపోతారు. దానికి వేరే గమ్యం లేదు. మళ్ళీ ఆటికి పోతే ఏమనుకుంటాడో, ఈటికి పోతే ఏమనుకుంటాడో అని చెప్పి ఉన్న చోటనే దిక్కుంటారు. అప్పుడు నక్కల పాలు, కుక్కల పాలు, తోడేళ్ల పాలు కావాల్సి వస్తుంది. అంటే జీవితం అంతా కొలాప్స్ అయిపోతుంది. అందుకు ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి గొర్రెలను నువ్వు ఆలోచన చేసి ఏం చేయాలంటే, ఓహో ఈ వ్యక్తి ఇలాంటి వాడు కాదు, ఏదో భ్రమపడి వెళ్ళాడు కాబట్టి ఇతని దగ్గరికి వెళ్ళి మనము చెప్పాల్సిన పరిచర్య అంటే చెప్పి దాన్ని తీసుకొని మేల్కొలిపి మందలోనే ఉండాలని, నీకు క్షేమం ఉంటుంది, ఒంటరిగా ఉంటే దాడి జరుగుతుంది అని చెప్పి సంఘముతో ఉండి సంఘటితంగా ఉంటే, సంఘము ప్రార్థన చేస్తే ఎంతో గొప్ప కార్యాలు జరిగినాయో ఇవన్నీ చెప్పి సంఘ సహవాసంలోకి వాళ్ళను తీసుకొని రావాలా.
ఎందుకు అంటే దీనికి చూపు ఉంది కానీ నోరు లేదు, అందుకు ఇది గొర్రె. దీన్ని మనము మన స్వరము వినిపింపజేసి దానికి దారి చూపించి మళ్ళా మందలో కలపాలి. ఇది మొదటి భాగం. సంఘములో మనుషుల్లో ఉన్నటువంటి మనస్తత్వాలు, సంఘ బిడ్డలు అంతా మారుమనసు పొందినోళ్ళే. మంద అంటే అంతే కదా, అంతా గొర్రెలు అంటే అంతా మారుమనసు పొందిన వాళ్ళే, అందరూ బాప్తిసం పొందిన వాళ్ళే. కానీ మనస్తత్వాలు రకరకాలుగా ఉంటాయి. ఈడ ఉంటారు ఒక ఆయన హైదరాబాద్కు పోతున్నా నేను ఆరాధన కట్టాడు. ఏ నువ్వు నీకు బాప్తిసం ఇచ్చింది ఎవరు? సంఘంలోకి నడిపించింది ఎవరు? నేను రక్షించింది ఎవరు? ఆ పాతవి మర్చిపోయి ఉంటాడు. ఏదో అక్కడ జిగలు జిగలు కనపడేది వెళ్ళిపోయి ఉంటాడు. అప్పుడు కాపరి బాధపడుతూ ఉంటాడు. ఇలాంటి మనస్తత్వంతో కొన్ని గొర్రెలు ఉంటాయి. నేను అలాంటి వాళ్ళను భుజాన్ని ఎత్తుకోవడానికి నేను వచ్చాను అన్నాడు ఆయన. అలాంటి వాళ్ళను భుజానికి ఎత్తుకొని వాళ్ళు దొరికిన ఆనందము అందరికీ షేర్ చేస్తున్నాడు. ఇప్పుడు గొర్రె దొరికింది, నోరు లేనిది నాకు దొరికింది అని. ఇట్లాంటి ప్రజలు ఉంటారు. వాళ్ళను మనము హ్యాండిల్ చేయాలి. సింపుల్ థింక్గానే ఉంటుంది చెబితే, కానీ దాన్ని చేస్తేనే ఆశీర్వాదకరంగా ఉంటారు. అందుకే సంఘానికి వచ్చే మనుషుల మనస్తత్వం మనకు అర్థం కావాలా. వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వీళ్ళు ప్రార్థనలో ఎంత ఎదుగుతూ ఉన్నారు. మనకు ప్రారంభంలో వచ్చి ప్రార్థన చేసే విధానం, సంవత్సరాలు జరిగే కొద్దీ ప్రార్థన చేసే విధానంలో తేడా ఉంటుందా లేదా అయ్యగారు? పదాలు పలకడంలో వ్యత్యాసం వస్తూ ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా చేస్తున్నాడు అనుకోండి, వృద్ధి లేదని అర్థం. కొన్ని వాక్యాలు కలుపుకొని మాట్లాడుతున్నాడు చేస్తున్నాడంటే కొంచెం ఎదుగుతున్నారని అర్థం. అప్పుడు మనము వాళ్ళు నడుచుకునే జీవిత విధానాన్ని బట్టి వీళ్ళు దేవునిలో ఉన్నారా లేదా, ఒక పూట నేను పోకపోయినా వాళ్ళు ఉండగలుగుతారా, చేసుకోగలుగుతారా అనేవి మనకు అర్థమైపోతూ ఉంటాయి. అందుకు సేవకులం సంఘం మీద కాపర్లం, మందపైన మనము అధికారం కలవారు, మంద మీద దృష్టి గలవారు, మంద మీద బాధ్యత గలవారు. మనం కాపాడుకుంటేనే జీతం పొందుకుంటాం, కాపాడుకోకపోతే చేతులు కాల్చుకున్నట్టే మనం. అందుకు ఇలాంటి వారు ఉంటారు అని చెప్పినాడు. వాళ్ళను భుజాన ఎత్తుకోవాల్సిందే, నువ్వు తప్పదు, భుజాన ఎత్తుకోవాల్సిందే వాళ్ళను. వాళ్ళు మోడి చేస్తారు, నువ్వు ఎత్తుకొని మందలో మళ్ళా వాళ్ళను కలపాలా అని చెప్పినాడు. రెండవ భాగం ఏం చెప్తుంది మనకు ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, ఏ స్త్రీకైనను 8వ వచనం నుంచి 10వ వచనం, ఇక్కడ నాణ్యం గురించి రాయబడింది. 10 వెండి నాణ్యాలు ఉన్నాయన్నాడు. ఏ స్త్రీకైనను 10 వెండి నాణ్యములు ఉండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె ఏం చేస్తుందంటే దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా. ఎవరైనా నాణ్యం పోగొట్టుకుంటే ఊరుకుంటారా? అందులో స్త్రీలు ఊరుకుంటారా? వాళ్ళ చేతిలోంచి జారిపోతే. ఎందుకు స్త్రీని చెప్పినాడు ఇక్కడ?
ఆమె చాలా కేర్గా ఉంటుంది అని సామెతల గ్రంథంలో రాయబడింది. కష్టార్జితాన్ని గురించి ఆమె ఎంత పొదుపు చేస్తుంది, ఎంత భర్తకు సహకారంగా ఉంటుంది అని 31వ అధ్యాయంలో సామెతలో వర్ణించినాడు అద్భుతంగా. కాబట్టి ఇంటి బాధ్యత సంరక్షించటములో వీళ్ళ పాత్ర కూడా కీలకంగా ఉంది కదా. అంత శ్రద్ధ, అంత శ్రద్ధ అన్నమాట. 10 వెండి నాణేలు ఆమె దగ్గర ఉన్నాయి, ఒకటి జారిపోయింది. జారిపోయిన దాన్ని 10లో 9 ఉన్నాయి కదా, పోతే మళ్ళీ అదొకటి అని అనుకుంటే అది పొరపాటు. కానీ ఆమె అనుకోదు. ఆమె ఏం చేస్తుందంట, ముందు దీపం వెలిగిస్తుంది, ఇల్లంతా వెతుకుతా పోతుంది. ఎందుకు ఆ విధంగా సంఘంలో కూడా ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారట. ఎలాంటి మనస్తత్వం అంటే నాణెము లాంటి వారు అని దాని అర్థం. వీళ్ళెవరు? నాణెము లాంటి వారు. నాణెం అంటే అర్థం ఏంటంటే కింద పడినప్పుడు మాత్రమే శబ్దం వస్తుంది, అది దొర్లుకుంటూ పోయి ఒక చోట పడిన తర్వాత ఏ శబ్దము ఉండదు, పడిన చోటే ఉంటుంది, పడిన చోటే ఉంటుంది, అది కదలదు. గొర్రె అయితే ఆటికో ఈటికో బ్యానో బెకబెకనో తిరుగుతూ ఉంటుంది, కాపరి ఆ సౌండ్ విని పోతాడు కదా, పిలిస్తే అది అరవడం ఉంటుంది. దీనికి అట్లా కాదు, నాణెం ఇది. నాణెము అంటే కింద పడేటప్పుడు చిన్న సౌండ్ వస్తుంది అంతే, ఆ నుంచి దొర్లుకుంటా పోయి ఉంటుంది, ఒకే చోట ఉంటుంది. ఇప్పుడు దీని మీద నిఘా ఎక్కువ పెట్టాల, వెతకాల, బాగా వెతకాల, దీపం వెలిగించాల. ఎందుకు అంటే అది ఒకే చోట పడి ఉంటుంది. అది నేను ఈడుండా అని చెప్పలేదు, అది నేను ఈడుండా నన్ను తీసుకొని చెప్పలేదు. సంఘంలో ఇలాంటి వారు కూడా ఉంటారు. నోరు లేని వారు, పూర్తిగా జీవం లేని పరిస్థితి, స్పందన లేని పరిస్థితి, పడిపోయినారా, తొట్టిల్లినారా నాన్నే ఉంటారు, ఉలుకు పలుకు లేకుండా ఉంటారు. ఎవరి సొమ్మది? మన సొమ్మే. 10 నాణ్యాల్లో ఒక నాణ్యం. నాణ్యము అంటే అర్థమైంది విలువైనది అని అర్థం. నాణ్యం అంటే చెల్లుబాటు అయ్యేది, విలువైనది. యేసు ప్రభు వారు కూడా ఒక నాణ్యాన్ని చెల్లించాల్సి వచ్చింది, అరశెకేలు. ప్రభువారి దగ్గరకు వచ్చి వాళ్ళు అడిగినారు, మీ గురువు అరశెకేలు చెల్లించడా పన్ను అని. మనిషికి పన్ను కడుతున్నారు అప్పుడు. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చెప్పినారు? ఎవరైనా రాజు ఇంట్లో పన్ను కడతారా? రాజకుమారుడు పన్ను కడతాడంటే రాజు ఇంట్లో ఎవరు కడతారా పన్ను? రాజులు పన్ను తీసుకుంటారు, ప్రజలు కడతారు. మరి నేను ఎవరిని అనుకుంటున్నారు మీరు? రాజాది రాజు, రాజకుమారుడు కదా అయినా, మరి నేనెందుకు కట్టాలా? అయినా అభ్యంతరం లేకుండా ఉండడానికి నేను దేవుని కుమారుణ్ణి, రాజకుమారుణ్ణి, అయినా నేను అభ్యంతరం కలగకుండానట్లు పేతురు చెప్పినాడు, నీ కోసము నా కోసం అంటే నీ అరశెకేలు నా అరశెకేలు రెండు కలిపితే ఒక సెకెల్ అవుతుంది. కాబట్టి నువ్వు మన ఇద్దరి కోసము ఏం చేస్తావు?
సెకెలు ఇప్పుడు యాడ నుంచి తీసుకురావాలి, దగ్గర ఖాళీ చేతులు ఉన్నాయి. ఏం చేయాలన్నాడంటే ప్రభు ముందుగా సిద్ధపరిచినాడు ఒక చేప నోట. సముద్రానికి వెళ్ళి నువ్వు గాలం వేయి, ఫస్ట్ పడే చేప తీసుకో, దాని నోట సెకెలు ఉంటుంది అని చెప్తాడు. దాన్ని తీసుకుని వచ్చి నీకు అరసెకెలు నా అరసెకెలు అంటే అర్ధ రూపాయి అర్ధ రూపాయి రూపాయి అవుతుంది కదా. ఆ విధంగా అరసెకెలు అరసెకెలు వాళ్ళిద్దరికి కలిపి సెకెలు చెల్లించమని చెప్తాడు. చూస్తున్నారా? నువ్వు బాధ్యతగా చెల్లించాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు సెకెలు అంటే దానికి విలువ ఉంది అని చెప్తున్నారు. వాళ్ళిద్దరి పన్ను చెల్లించడానికి దేవుడు సిద్ధపరిచినాడు. చేప నోట్లో దాన్ని పెట్టినాడు. నువ్వు గాలం వేయిపో సముద్రానికి. అసలు సముద్రంలో గాలం వేయరు, వలలేస్తారు సముద్రంలో. కానీ గాలం వేయమంటాడు ఆయన. చూడండి ఆయన కార్యాలు ఎలా ఉంటాయో. నువ్వు గాలం వేసి దాన్ని మొదట వచ్చే చేపను పట్టుకో, దాని నోట శకెలు ఉంటుంది, ఆ శకెలు మాత్రం తీసుకొని రా అంటాడు. నీకోసం నా కోసం దాన్ని పన్ను చెల్లించమని చెప్తాడు. నాణెము అంటే విలువైనది, యోగ్యమైనది, నీ అవసరతను తీర్చేది. దేవుడు దానికి విలువనిచ్చినాడు. సంఘంలో కొంతమంది విలువైన వారుగా ఉంటారు, కానీ వాళ్ళు ఏదో ఒక సందర్భంలో చేయి జారిపోయి ఉంటారు. ఏదో ఒక సందర్భంలో చేయి జారిపోయి ఉంటారు. మరి ఇలాంటి వారు పోతే మనలే ఒక నాణ్యం అనుకుంటే ఒక విలువైన దాన్ని మన చేతిలో నుంచి పోగొట్టుకుంటాం. అది మన దగ్గర ఉంటే కదా, రూపాయి మన దగ్గర ఉంటే దేనికైనా మనం యూజ్ చేయొచ్చు. విలువైనది మన దగ్గర ఉంటే దేనికైనా మనం యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడానికి నేనేం చేసిన, ఒక సొమ్ము కుదవ పెట్టి ఈ మీటింగ్ జరుపుతా ఉన్నా. ఎందుకు? అది దానికి విలువ ఉంది కాబట్టి, దానికి ప్రత్యామ్నాయము, దానికి తీసుకోవచ్చు కాబట్టి, అది ఉపయోగపడుతుంది కాబట్టి, మారుతుంది కాబట్టి, చెల్లుబాటు అవుతుంది కాబట్టి చేయగలుగుతాం. అదే విలువ లేదనుకో, మాకెందుకు ఇది పో అంటారు. అర్థమవుతుందా? సేవ అంటే ఎంత గొప్పదో అనుభవంలో తెలుసుకుంటా ఉన్నాను కాబట్టి పరిచర్య ఎంత గొప్పదో, సేవకుని యొక్క కష్టం కూడా ఎంత గొప్పదో తెలుసు. మనం ఇప్పుడు దావీదు కొండలకు పారిపోయినప్పుడు దావీదుకు రాజులంతా వచ్చి సపోర్ట్ చేయలే.
దావీదుకు వెంబడించేటువంటి వాళ్ళు చెప్పులు లేనోళ్ళు, అప్పులోళ్ళు, బాధలలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ తోడైనారు ఆయనకు. ఆయనే తిప్పలు పడుతున్నాడు, కాళ్ళకు చెప్పులు లేకుండా పోతున్నాడు. వీళ్ళందరూ ఆయనకు ఫాలోవర్స్. కానీ ఒక స్టేజ్ వచ్చినప్పుడు దావీదు రాజుగా అయిన తర్వాత ఏం చేసినాడు? వాళ్ళని అధికారులను చేసినాడు. ఎందుకు? కొంచెంలో నమ్మకంగా ఉన్నారు, లేనప్పుడు నమ్మకంగా ఉన్నారు, తను వెంబడించినారు కాబట్టి ఆయన క్యారెక్టర్ను గుర్తుపెట్టుకున్నారు, ఆయన గుణం వాళ్ళు వెంబడించినారు. ఒక సేవకుని వెంబడించడానికి గుణం చూస్తారు ఎవరైనా కూడా. అదే నేను కోరుకుంటా ఉన్నా. మనం స్నేహిస్తున్నామంటే, మనం ఒకరికొకరం అభినందించుకుంటున్నామంటే దేవునికి ఇష్టమైనటువంటి గుణగణాలు మనలో ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకా మనం ఒకరినొకరు అభినందించుకుంటా, చిన్నవాళ్ళం మనం మనమే సత్కరించుకోకపోతే ఎవరో మనల్ని సత్కరిస్తారంటే ఏమవుతుంది? ముందు మనల్ని మనం ఒకరికొకరము ప్రేమ చూపించుకోవాలి. మనము మనం ప్రేమ చూపించుకోకుండా మనం మనం ఒకరిని ఎత్తేసుకుంటా వాడిట్ట వీడిట్ట అంటే ఇంకొకడు కూడా మనల్ని అట్లనే మాట్లాడతాడు. కాబట్టి అది కాదు మన ఉద్దేశం. నాకేం డబ్బులు ఎక్కువే కాదు, లేకపోతే మీకంటే పెద్ద పండితులని కాదు, లేకపోతే వేరేది ఆప్షన్ ఉందని కూడా కాదు. నా కష్టం నా సంఘస్థులకు బాగా తెలుసు, నా ఆత్మీయ బిడ్డలకి. ఎందుకు అంటే సేవలో మనము 10 మందిని పురికొల్పే పని మనం పొందుకున్నాం. దాన్ని మనతో ఒకరికొకరం పంచుకుంటే ఏదో ఒక సందర్భంలో ఈ మాటలు నీకు ఉపయోగకరంగా ఉండొచ్చు. అలాగే నీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా నాకు ఉపయోగకరమైన మాటలు ప్రభు అందిస్తాడు. కావున మీరు ఆలోచించండి.